Good morning everyone. And ఈరోజు చాలా ముఖ్యమైన విషయం డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఏంటంటే, నాన్ వెజ్ మనం తినకపోతే మనకు నార్మల్గా బలం రావు, నాన్ వెజ్ మనం తినకపోతే మనకు ప్రోటీన్ రావు. ఇది అన్నీ ఒక that is dilemma అన్నమాట. So we should not think at all about all this thing, because మనం సైన్స్ ప్రకారంగా ఆలోచిస్తే, even as per the science also, whenever we eat non veg అప్పుడు మన శరీరంలో ఏం జరుగుతుంది మనం చూడాల్సిన విషయం. And first thing, non veg the exactly potential ఏంటి అది చూసుకోవాల్సిన విషయం మనం. సి ఈ నాన్ వెజ్ ఎప్పుడైనా సరే మాంసంగా మనకు మారి తయారవుతుంది, లేకపోతే మాంసంగా తయారు చేసి అక్కడ అమ్ముతున్నారు. సో ఆ టైంలో యాక్చువల్గా ఏం జరుగుతుందో అది చూడాల్సిన విషయం మనం. ఎప్పుడైనా ఒక గోట్ కానీ ఒక హెన్ కానీ లేకపోతే ఎనీ యానిమల్ మనం కట్ చేస్తున్నప్పుడు, కట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళ శరీరంలో యాక్చువల్లీ స్ట్రెస్ హార్మోన్ జనరేట్ అవుతుంది. That stress hormone generally stored in their body completely. వాళ్ళ బాడీలో కంప్లీట్గా స్టోర్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మనం కోసేస్తున్నాం, అదే టైంలో ఇది జనరేట్ అవుతుంది, అదే టైంలో వాళ్ళ బాడీలో కంప్లీట్గా స్టోర్ అయిపోతుంది. అండ్ ఆ మాంసం మనం తింటున్నాం, మనం తింటుండే ఏమవుతుందంటే మన శరీరం కూడా ఆ స్ట్రెస్ హార్మోన్ రావడం మొదలు పెడతాయి. That is number one. The number two, it's one of the very very serious toxin. So that is called endotoxins. ఈ endotoxins is one of the most important uh, very serious toxins for the human body. So ఈ ఎండోటాక్సిన్స్ ఎప్పుడైనా మన బాడీకి వెళ్తే కూడా రకరకాల నష్టాలు చేస్తాయి. సో అందుకని నా ఉద్దేశం ఏంటంటే ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలంటే మనం నాన్ వెజ్ తినకూడదు. That is number one. Because whenever ఎప్పుడైనా సరే మన బాడీకు టాక్సిన్స్ ఎక్కువ అయిపోయిందంటే ప్రాబ్లం, ఈవెన్ స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువైతే అది కూడా ప్రాబ్లం. సో మనం చేయాల్సింది ఏంటంటే ఈ రెండుకు మనం అవాయిడ్ చేస్తే మనకు జనరల్గా హెల్త్ బాగుంటుంది. సో ఓవరాల్గా చెప్తే ఇన్ కేస్ ఈ రెండు ఐటమ్స్ మనం అవాయిడ్ చేసి మనం ఈవెన్ వెజిటేబుల్స్ కానీ లేకపోతే గ్రెయిన్స్ కానీ మనం తీసుకున్నాం అనుకో, ఆల్ the natural food మనం తీసుకున్నాం అనుకో, దానిలో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉండవు. That is number one. The number two, మనకు ఎప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ మనకు సేఫ్టీగానే ఉంటుంది. The reason ఏంటి అక్కడ? Because we are getting natural proteins, natural vitamins from that, and there is no animal protein, there is no toxins, and there is no endotoxins. And దానిలో నార్మల్గా మనం చెప్తే కంప్లీట్గా that is a stress hormone free items. So we should give importance for all the natural food. I mean to say it is uh, natural items, okay, all sort of grains and uh, fruits and vegetables. పచ్చిగా తినడం మీరు మొదలు పెట్టండి, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్త్ బాగుంటుంది. And this is a small clarification between animal protein and endotoxin, along with that the stress hormones. So keep doing it, keep follow this kind of diet, be yourself happy. Thank you.